నా చేతిలో పెంపుడు కుక్క పిల్లలా ఉండే ఇది నన్ను చూసి దొంగ అని అరిచే స్థాయికి వెళ్ళింది దీని గెలుపుని చూస్తూ ఊరుకుంటానా ఊరుకోను దీని అంత చూడాల్సిందే అని అనన్య శరణ్యను చూసి కాంచనకు చెప్తూ ఉంటుంది ఇక దర్శన్ ఒంటరిగా నుంచుని శరణ్య రాసిన లెటర్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు అప్పుడు రోహిత్ దర్శన్ దగ్గరికి వెళ్ళి ఒరే దర్శన్ నీ సమస్యకు సొల్యూషన్ వెతుకుతున్నాను అని చెప్తూ ఉంటాడు ఆల్రెడీ నేను వెతికేసానన్నయా అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇంకెందుకు ఆలస్యం వెంటనే వెళ్ళి డాక్టర్ని కలువు నీ సమస్య పరిష్కారం అవుతుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు డాక్టర్ని కలవడం ఎందుకు అని దర్శన్ అంటాడు మరి సొల్యూషన్ దొరికిందని చెప్పావు కదా అని రోహిత్ అనగానే నా సమస్య శరణ్య శరణ్యకు విడాకులు ఇస్తే నా సమస్యకు సొల్యూషన్ ఇస్ దొరికినట్టే అన్నయ్య అని అప్పుడు నేను ప్రశాంతంగా ఉండొచ్చు అని దర్శన్ చెప్తూ ఉంటాడు అదేంట్రా ఇలాంటి సమస్యలు ఇప్పుడు తీసుకుంటున్న ఫుడ్ వల్ల వస్తూనే ఉన్నాయి దానికి విడాకుల వరకు వెళ్ళడం అవసరమా శరణ్యకు విడాకులు ఇవ్వడం ఏంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకుంటే నీ సమస్యకు సొల్యూషన్ దొరుకుతుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు అన్నయ్య మీరంతా శరణ్య మాటలు పట్టించుకుని నాకు నిజంగానే ప్రాబ్లం ఉందని అనుకుంటున్నారా ఏంటి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు దయచేసి ఈ విషయం గురించి వదిలేయండి అని దర్శన్ ర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు శరణ్య కిచెన్ లో పనిచేసుకుంటూ ఉంటే అప్పుడే రాజేశ్వరరావు శరణ్య దగ్గరకు వచ్చి అమ్మ శరణ్య అని పిలుస్తూ ఉంటాడు మామయ్య గారు రెండు నిమిషాల్లో కాఫీ ఇస్తాను అని శరణ్య చెప్తూ ఉంటే నేను కాఫీ కోసం రాలేదమ్మా నీతో రెండు మాటలు మాట్లాడాలి అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఏంటో చెప్పండి మామయ్య గారు అని శరణ్య అంటుంది అమ్మ శరణ్య దర్శన్ గురించి నువ్వు ఏదైతే లెటర్ రాసావో ఆ లెటర్ వల్ల మా మనసులు ఇంకా బాధగానే ఉన్నాయమ్మా నువ్వు కోడలిగా ఈ ఇంట్లో అడుగు పెట్టాయనుకుంటున్నావేమో కానీ నిన్ను కూతురిగా మాత్రమే ఈ ఇంటికి తీసుకొచ్చాము ఈ ఉమ్మడి కుటుంబాన్ని ఎప్పుడూ కూడా రోడ్డున పడేయాలని చూడకమ్మా ఈ ఉమ్మడి కుటుంబం పరువు తీయొద్దు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు అప్పుడు అనన్య వచ్చి అవును అవును శరణ్య ఇది మామయ్య గారి మాటే కాదు మా అందరి మాటే అని చెప్తూ ఉంటుంది మామయ్య గారు ఆ రోజు నా నెత్తెన కూర్చున్న దుష్ట శక్తిని వదిలించుకున్నాను ఇక మీదట మీరు నన్ను ఏ నమ్మకంతో అయితే ఈ ఇంటికి తీసుకొచ్చారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను ఇక ఇక మీదట మీరు మెచ్చిన కోడలిగా ఉంటాను ఇది దేవుడు సాక్షిగా నేను చెప్తున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది గాడ్ బ్లెస్ యు తల్లి అని రాజేశ్వరరావు శరణ్య తలపై దీవించి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు బాగానే మాటలు నేర్పించినట్టున్నావే అని నీ అత్తగారి ట్రైనింగ్ కానీ అనన్నే అడుగుతూ ఉంటుంది నువ్వు చెప్పింది కరెక్టే అక్క అత్తయ్య గారి ట్రైనింగ్ కాదు అత్తయ్య గారు అత్తయ్య గారి శాడోనే ఈ శరణ్య త్వరలోనే నీ లెక్కలు తేల్చుతాను గుర్తు పెట్టుకో గు రోజులు లెక్క పెట్టుకో అని శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక దర్శన్ బాధపడుతూ ఉంటే ఈ శరణ్య దర్శన్ దగ్గరకు కాఫీ తీసుకువస్తుంది ఏదన్నా విషం కలపాలని అనుకుంటే కలిపేసి హ్యాపీగా తాగేస్తాను అని దర్శన్ అంటూ ఉంటాడు ఏంటండి ఆ మాటలు అని శరణ్య అంటూ ఉంటుంది నేను సమీరాతో ప్రేమలో ఉన్నానని తెలిసి కూడా కావాలని నన్ను పెళ్లి చేసుకున్నావు నీతో బతకడం ఇష్టం లేదని చెప్పానని చెప్పి నా పైన లేనిపోని నిందలు వేసి లెటర్లో రాసి నన్ను ఇంట్లో తలెత్తుకోకుండా చేశావు అందరూ నా వైపు చూసే జాలిచూపులతో నేను తట్టుకోలేకపోతున్నాను నాకు ఎలా ఉందంటే కాష్టంలో తగలబడుతున్నట్టు అనిపిస్తుంది అని దర్శన్ అంటూ ఉంటాడు నా బాధ నా గుండె కోత నీకు ఎలా అర్థమవుతుంది అని దర్శన్ అంటాడు మీ బాధ చూసే మీ బాధను తట్టుకోలేకే నేను నా పుట్టింటికి వెళ్ళిపోయానండి నాకు మీ పైన ఉన్న ప్రేమ వల్లే నేను ఈ గడప దాటాను ఆ ప్రేమతోనే నేను మీకు వేడుకోలు చెప్తూ ఉత్తరం రాశానండి నిజంగా ఉత్తరం అలా నేను రాయలేదండి ఒక లాజిక్ ఆలోచించండి మీ గురించి బ్యాట్ చేసే ఉద్దేశం ఉంటే మిమ్మల్ని బ్యాట్ చేసి నేను దోషిలా ఎందుకు నించుంటాను ఒకసారి లాజిక్గా ఆలోచించండి మీ ఆస్తి కోసమో మరో దాని గురించో ఆలోచించి మిమ్మల్ని పెళ్లి చేసుకుని ఉంటే మీరు వెళ్ళిపోమంటే నేను ఎందుకు వెళ్ళిపోతాను మీ గురించి తప్పగా అలా లెటర్ రాసింది నేను కాదు అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది వావ్ వా వావ్ వాట్ ఏ గ్రేట్ పర్ఫార్మెన్స్ అవార్డ్ గోస్ టు మిస్సెస్ శరణ్య న్యాచురల్గానే కళ్ళల్లో కన్నీళ్ళు మా అమ్మ ముందు కూడా నేను కాదు నేను కాదు అని మా అమ్మను నమ్మించి తిరిగి ఈ ఇంట్లో అడుగు పెట్టావా మహానటి సావిత్రి గారు నీక లేరు అనుకున్నాను నీ ముఖం చూసిన తర్వాత ఇక ఆ లోటు లేనట్టే వాటే నటన నువ్వు రాసిన లెటర్ మారిపోయి ఇంకొక లెటర్ వచ్చిందంటే నా గురించి నేనే చెడుగా రాసుకున్నా అంటవా నీ పడక గదిలో నువ్వు రాసుకున్న లెటర్ ఎలా మారిపోతుంది నువ్వు ఈ ఇంటి కూడలివి అవ్వగలమేమో కానీ నా భార్యగా నా మనసులోకి ఎప్పటికీ రాలేవు అని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఏమండి ఏమండి అని శరణ్య పిలుస్తూ ఉంటుంది దర్శన్ వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు ఇదంతా ఆనంద దూరం నుంచి చూస్తూ శరణ్య ఆ లెటర్ రాసింది నువ్వు కాదు అనన్య అని ఎందుకు చెప్పలేకపోతున్నావు నువ్వు చెప్పలేకపోతే ఏంటి నేను చెప్పకుండా ఊరుకుంటానా ఏంటి అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక లీలావతి ఒంటరిగా కూర్చొని డైరీ రాసుకుంటూ ఉంటుంది అప్పుడు ఆనంద లీలావతి దగ్గరికి వెళ్ళి అక్క ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది డైరీ రాస్తున్నాను ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది అక్క నీతో కాస్త మాట్లాడాలి అని ఆనంద చెప్తూ ఉంటుంది దానికి పర్మిషన్ అడగాల ఆనంద ఏంటో చెప్పు అని లీలావతి అంటుంది అక్క నేను అనన్య విషయంలో అనవసరంగా పొరపడ్డాను అనన్య మంచి మనసుని అర్థం చేసుకోలేకపోయాను అని ఆనంద చెప్తూ ఉంటుంది అవును ఆనంద అనన్య లాంటి అమ్మాయి అసలు ఈ ఇంట్లో అడుగు పెట్టడం మంచిది కాదు అనుకున్నాము కానీ అనన్య వల్ల రోహిత్ మారాడు అందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అనన్య ఈ ఇంటి కూడలైనందుకు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం అని లీలావతి అంటూ ఉంటుంది అవునక్క నేను అనవసరంగా పొరపాటుపడ్డాను అది ఒక విషపు పురుగు ఈ ఇంట్లో వా వాళ్ళను ఆగం చేయడానికే వచ్చింది అని ఆనంద భైరవి లీలావతితో చెప్తూ ఉంటుంది ఏమంటున్నావు ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది అలా అని నేను అనన్య విషయంలో పొరపడ్డానక్క అనన్య చాలా మంచిది తన చెల్లెల జీవితం కోసం ఎంతలానో బాధపడుతుందని అన అర్థమైంది అని ఆనంద చెప్తూ ఉంటుంది అవును ఆనంద అనన్యను తప్పుగా అర్థం చేసుకుని ఈ ఇంటికి తగ్గ కోడలు కాదు అనుకున్నాము అనన్య రాకతో ఈ ఇంటికి రూపురేఖలే మారిపోయాయి అని లీలావతి చెప్తూ ఉంటుంది అవునక్క నేను ఇప్పటి వరకు శరణ్యను ఎంత గొప్పగా అయితే చూసుకున్నానో ఇక మీదట అనన్యను కూడా గొప్పగానే చూసుకోవాలనుకుంటున్నాను చిన్న కోడలు ఎంతో పెద్ద కోడలు కూడా అంతే అని నిర్ణయించుకున్నాను శరణ్య వల్ల అనన్య వల్ల లైఫ్ కూడా డిస్టర్బ్ అయింది అందుకే అనన్య కోసం ఒక నిర్ణయం తీసుకున్నానక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది ఏంటా ఆనందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది అనన్య రోహిత్ సంతోషంగా ఉండాలని ఒక వారం రోజులు హనీమూన్కి పంపించాలని నిర్ణయం తీసుకున్నాను అక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది ఎంత మంచి వార్త చెప్పావు ఆనంద నీ మంచి మనసు అసలు ఎలా లెక్క పెట్టాలో అర్థం కావట్లేదు ఆనంద ఈ విషయాన్ని వెంటనే అనన్యకు చెప్పొస్తాను అని లీలావతి పరిగెత్తుకుంటూ అనన్య రూమ్కి వెళ్తుంది అప్పుడు అనన్య ఈ ఆనంద భైరవి తన కోడల్ని తీసుకొచ్చి ఈ ఇంట్లో కూర్చోబెట్టింది నన్ను దెబ్బతీయడం కోసం ఏదో ఒక స్కెచ్ వేస్తూనే ఉంటుంది ఎన్ని స్కెచ్లు వేసినా నా థాట్స్ ఏవి వాళ్లకు తెలియవులే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది అప్పుడే లీలావతి అమ్మ అనన్య అని అనన్య రూమ్కి వెళ్తుంది ఏంటత్తయ్య గారు అని అనన్య అడుగుతూ ఉంటుంది అమ్మ అనన్య ఆనంద మీకోసం ఎంత మంచి నిర్ణయం తీసుకుందో తెలుసా అని అడుగుతూ ఉంటుంది ఆనందత్తయ్య మా కోసం మంచి నిర్ణయం తీసుకుందా ఏంటత్తయ్య గారు అని అనన్య అడుగుతూ ఉంటుంది మీ పెళ్ళైన దగ్గర నుంచి ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంది కదమ్మా అందుకే మీరు సంతోషంగా ఉండాలని వారం రోజులు హనీమూన్ ట్రిప్ ఏర్పాటు చేసింది అని లీలావతి చెప్తూ ఉంటుంది ఆ మాట విని అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది ఏంటత్తయ్య గారు మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది అవునమ్మా నువ్వు రోహిత్ సంతోషంగా ఉండాలని వారం రోజులు హనీమూన్ ట్రిప్ ఆనంద దగ్గరుండి ఏర్పాటు చేసింది అని లీలావతి చెప్తూ ఉంటుంది ఏంటమ్మా నేను ఇంత మంచి విషయం చెప్తే కనీసం థ్యాంక్స్ అన్న విష్ లేదు సంతోషం అనేది నీ మొహంలో కనిపించట్లేదు అని లీలావతి అడుగుతూ ఉంటుంది సంతోషం మనసులో అంబరాన్ని గారు మీ ముందు సిగ్గు చూపిస్తున్నా అంతే అని అనన్య చెప్తూ సిగ్గుపడుతూ ఉంటుంది నా కోడలు సిగ్గు బంగారం కాను అని లీలావతి అంటూ ఉంటుంది రేపే ప్రయాణమమ్మా అన్ని ఏర్పాట్లు చేసుకో అని లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆనంద ఏదో పెద్ద స్కెచ్చే వేసినట్టుంది అందుకే హనీమూన్ ట్రిప్ అనేది ఏర్పాటు చేసినట్టుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడే ఆనంద అనన్య దగ్గరికి వచ్చి ఏంటమ్మా పెద్దకోడల రేపు ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నావా లేకపోతే ఆనంద అత్తయ్య నన్ను హనీమూన్కి పంపించడం ఏంటి వెనుక ఉన్న స్కెచ్ ఏంటి అని ఆలోచిస్తున్నావా అని ఆనంద అడుగుతూ ఉంటుంది రేపటి ఎపిసోడ్లో దర్శ రోహిత్ అనన్య హనీమూన్కి బయలుదేరుతూ ఉంటే అప్పుడే కాంచనా అమ్మ ఇది ఎలాగైనా ఆపమ్మ వెళ్లకుండా ఆపు అని అనన్య చెప్తూ ఉంటుంది వాళ్ళు బయలుదేరుతూ ఉండగా కాంచన నాకు గుండె నొప్పి అని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది అప్పుడే అనన్య వెనక్కి తిరిగి వచ్చి పెద్దమ్మ పెద్దమ్మ అంటూ లేనిపోని ప్రేమ చూపిస్తూ బాధపడుతూ ఉంటుంది గుండె నొప్పా నీకు నీ పని చెప్తా చూడు అని శరణ్య ఆనంద అనుకుంటూ ఉంటారు అనన్య ఆ హనీమూన్ ట్రిప్ని క్యాన్సిల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది మరి ఆనంద ఎలా పంపిస్తుంది